హాయ్ అండి, welcome back to our channel daily mini వ్లాగ్స్కి స్వాగతం. ఇవాళ పొటాటో కర్రీ ప్రిపరేషన్ చూసేద్దాము. అందుకు కావాల్సిన ఒక హాఫ్ కేజీ పొటాటోస్ని మనం ముందుగా తీసుకొని 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్న వాటర్ని మనం వంపేసేయాలి. ఇలా వంపేసిన తర్వాత ఒక పెద్ద గ్లాసు మంచి వాటర్ని తీసుకొని పొటాటోస్ని ఒక్కొక్కటి 2 స్లైసులుగా మనం తీసుకోవాలి. ఇలా తీసుకున్న పొటాటోస్ బౌల్ని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి ఒక స్పూను సాల్ట్ కూడా వేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 20 మినిట్స్ మనం పొటాటోస్ని శుభ్రంగా ఉడికించుకోవాలి. ఉడికిందో లేదో ఇలా స్పూన్తో గుచ్చి చూసుకోవాలండి. తర్వాత వాటర్ వంపేసి వేడి వాటర్ని ఇలా చల్లారినాక పీల్ తీసేసి పొటాటో కర్రీస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక ప్లేట్లో మనం ముందుగానే అరేంజ్ చేసుకోవాలి. 2 టమాటాలండి స్లైస్ చేసుకున్నాను. తాలింపు గింజలు, గరం మసాలా ఒక పావు స్పూను, అలాగే ఒక స్పూన్ కారం, హాఫ్ టీ స్పూను పసుపు, ఉప్పు తగినంత అండి. అయితే స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకోవాలండి. 3 స్పూన్ల నూనెను మనం పోసుకోవాలి. నూనె వేడయ్యాక ఇలా తాలింపు గింజలను వేసుకోవాలండి. కరివేపాకు నా దగ్గర లేదు, ఉంటే మీరు వేసేసుకోండి. తర్వాత ఉల్లిపాయలని వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా 2 స్లైసులుగా చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ తొందరగా మగ్గటానికి మనం సాల్ట్ని తగినంత వేసుకోవాలి. అలాగే పసుపు కూడా వేసుకోవాలండి. తర్వాత 2 టమాటా ముక్కల్ని వేసుకోవాలి. తర్వాత కారం కూడా కొద్దిగా టమాటా మగ్గినాక వేసుకోవాలి. ఇలా 4 చిన్నులపాయలు, చిన్న అల్లం ముక్కను కచ్చపక్కగా దంచి ఈ ఉడుకుతున్న కర్రీలోకి వేసేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గబెట్టాలి. ఇలా టమాటా పచ్చిదనం అంతా పోయి నూనె తేలిద్దండి. తర్వాత మనం పొటాటో పీసెస్ని వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాలు ప్లేట్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలండి. కూర మంచిగా ఉడికి నూనె తేలిద్దండి. ఈ నూనె తేలినాక ఇలాగా మనం ఒక పావు స్పూను గరం మసాలాని వేసుకొని ఇలాగే ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లోనే స్టవ్ మీద ఉంచి కూరని మగ్గించాలి.
ఇలా కూర దగ్గరికి పడి అడుగంటే టయానికి మనం స్టవ్ని ఆఫ్ చేసుకోవాలండి. తర్వాత కూరని ఒక పక్కన గిన్నెలోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. ఎంతో రుచిగా ఉండే ఈ కూరని ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.